Hi viewers, welcome to my channel. ఈరోజు నా టాపిక్ ఏంటంటే యూట్యూబ్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి, అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయడం వల్ల మీకు వచ్చే లాభాలు ఏంటి, అసలు యూట్యూబ్ ఎవరెవరు స్టార్ట్ చేయొచ్చు, అందరూ స్టార్ట్ చేయొచ్చా, అసలు స్టార్ట్ చేసిన తర్వాత వచ్చే కష్టాలు ఏంటి, లాభాలు ఏంటి, మరియు వచ్చే సంతోషాలు ఏంటి, బాధలు ఏంటి అనేవి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందామండి. నేను జస్ట్ ఇక్కడ అంటే నేనేదో యూట్యూబ్లో సాధించానని, గొప్ప గొప్ప అవార్డ్స్ తీసుకొచ్చుకున్నానని నేనేం చెప్పట్లేదు. నేను నా యూట్యూబ్ జర్నీ గురించి ముందుగా నేను మీతో షేర్ చేసుకుంటానండి. నేను ఫస్ట్ యూట్యూబ్ అనేది 1 ఇయర్ అయిందండి స్టార్ట్ చేసి. ముందుగా నాకు అసలు వ్యూస్ అనేవి ఏం రాలేవు. జస్ట్ పర్ డే ఒక 10 వ్యూస్, తర్వాత 20 వ్యూస్ అంతే వచ్చేవండి. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను అప్పుడు. అనవసరంగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను, ఎందుకు వ్యూస్ రావట్లేదు, ఏం చేయట్లేదు, మళ్ళీ ఎడిటింగ్ కూడా చాలా టైం తీసుకుంటుంది, ఎంతోమంది యూట్యూబ్ స్టార్ట్ చేశారు, వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు, నేను అందులో సక్సెస్ అవుతానో లేదో, మరి సక్సెస్ అవ్వకపోతే పరువు పోతుందేమో అని చాలా విధాలుగా ఆలోచించాను. కానీ ఆలోచించిన తర్వాత నాకు ఒకటే అనిపించిందండి, ఏదైనా ఏదో అడుగేసాం కదా, అడుగేసిన తర్వాత ముందుకు వెళ్ళడానికి ట్రై చేద్దాము అని చెప్పేసి నేను అలా అలా వీడియోలు పెడుతూ వచ్చానండి. నేను వీడియోస్ కూడా చాలా ఎక్కువ ఏం చేయలేనండి, కొన్ని వీడియోసే చేశాను. కానీ నాకు వ్యూస్ అనేవి తక్కువ వచ్చాయి. స్టార్టింగ్లో మాత్రం చాలా తక్కువ వచ్చాయి. కానీ అలా అలా టైం గడుస్తూ ఉన్న కొద్దీ నాకు వ్యూస్ రావడం అనేది స్టార్ట్ అయిపోయింది. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా రావడం స్టార్ట్ చేశారండి. మీరు కూడా యూట్యూబ్ అనేది ముందుగా స్టార్ట్ చేయాలనుకునేవారు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక పని స్టార్ట్ చేసినప్పుడు అందులో కష్టాలు అనేవి ఖచ్చితంగా వస్తాయండి. అలా అని మనం దాని నుంచి తప్పించుకోవడం అనేది ఎప్పుడూ కరెక్ట్ కాదు. ఎలాగైనా సరే దాన్ని ఎలా దాటాలి, దాటిన తర్వాత దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలని మనం ఆలోచించాలి. అంతే. యూట్యూబ్ అనేది అంత ఈజీ ఏం కాదు, చాలా టైం పడుతుంది. యూట్యూబ్ ఎడిటింగ్ చేయాలి, వీడియోస్కి ఎడిటింగ్ చేయాలి, వాటికి తుమ్మనీళ్ళు పెట్టాలి, తర్వాత మళ్ళీ వాటికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనేవి చాలా ఉంటాయి. అందరి వీడియోస్ కూడా అలా ఏం పాపులర్ అవ్వవండి, కొందరు మాత్రమే పాపులర్ అవుతాయి. అలా అలా ఏదో మన అదృష్టం కొద్దీ కొందరు కొందరు వీడియోస్ మాత్రం రాత్రికి రాత్రికి పాపులర్ అయిపోయి చాలామంది సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ వచ్చేసి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. కానీ మామూలుగా చాలామందికి అస్సలు ఎవ్వరికి అలా కుదరదండి. యూట్యూబ్ అనేది అంత ఈజీ ఏం కాదు. కానీ అలా అనేసి మనం వెనకడుగు వేయడం మాత్రం అస్సలు మంచిది కాదండి. ఏదైతే ఏమి మీరు స్టార్ట్ చేయాలనుకునేవారు ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. నేను నా జర్నీలో నేను పడ్డ కష్టాలు ఏంటంటే, నేను స్టార్ట్ చేసి 1 ఇయర్ అయినప్పుడు వ్యూస్ రాకపోవడం వల్ల నేనేం ఆగిపోలేదు. అది నా ఒక ప్లస్ పాయింట్ అయ్యింది. ఆగిపోకుండా నేను అలాగే చేసుకుంటూ వచ్చానండి. సో దానివల్ల నాకు వ్యూస్ రావడం అనేది స్టార్ట్ అయ్యాయి. మీరు కూడా అట్లనే ట్రై చేయండి.
సో నేను దీనివల్ల ఇది షేర్ చేసుకోవడం వల్ల కొంతమందికైనా ఉపయోగపడుతుందని నేను అంటున్నానండి. మీరు కూడా మీ జీవితంలో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయాలని చాలామందికి ఉంటుంది. కానీ వాళ్ళు తెలియక, ఏం తెలియక, ఏమవుతుందో అని చాలా భయపడుతూ వెనకడుగు వేస్తూ ఉంటారు. సో నా వీడియో చేయడం వల్ల మీకు కొంతమందికైనా మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. సరే, యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మనం ఏం చేయాలి? యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మనము వీడియోస్ అనేవి కొద్దిగా ఒక 10 వీడియోస్ అనేవి చేయాలండి. అసలు ఫస్ట్ ఎవరెవరు స్టార్ట్ చేయొచ్చు అంటే ఏ ఫీల్డ్లో వాళ్ళైనా చేసుకోవచ్చు అండి. అగ్రికల్చర్ ఫీల్డ్లో వాళ్ళైనా, స్టిచ్చింగ్ ఫీల్డ్లో అయినా, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో అయినా, తర్వాత మన IT ఫీల్డ్లో అయినా, తర్వాత కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అయినా, కుకింగ్ ఫీల్డ్లో అయినా, తర్వాత ఏ ఫీల్డ్లో అయినానండి. అసలు ఎవరైనా కూడా మీకు ఏ ఫీల్డ్లో నాలెడ్జ్ ఎక్కువగా ఉంటే ఆ ఫీల్డ్ వారు మీరు చేసుకోవచ్చండి. అయితే ఇది చెప్పడం వల్ల కొందరికి కొన్ని డౌట్స్ వస్తాయి. మరి అన్ని ఫీల్డ్లో కూడా కొద్ది కొద్దిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోవచ్చండి. మీకు కొద్ది కొద్దిగా నాలెడ్జ్ ఉన్నంత మాత్రాన యూట్యూబ్ స్టార్ట్ చేయకూడదని అలా ఏం లేదు. మీకు నాలెడ్జ్ అనేది పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ కూడా ఉంటుంది కదా. మనం నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మీరు యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయండి చేయాలనుకునేవారు. స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉంటుందండి దాని ప్రకారం వీడియోస్ అనేవి క్రియేట్ చేయండి. క్రియేట్ చేసి వాటిని మంచిగా ఎడిట్ చేయండి. ఎడిట్ చేసిన తర్వాత వాటిని వీడియోస్ అనేవి ఎలా చేయాలంటే ఫస్ట్ మీకు ఏ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారు మీరు, అసలు దేనికి సంబంధించిన వీడియోస్ పెట్టాలనుకుంటున్నారు, ఎంత అంటే మామూలుగా టైమింగ్స్ ఉంటాయి కదా, 1 మినిటా, 2 మినిటా, లేకపోతే షార్ట్ వీడియోస్ చేయాలనుకుంటున్నారా, లాంగ్ వీడియోస్ చేయాలనుకుంటున్నారా అని ఆలోచించుకున్న తర్వాత వీడియోస్ అనేవి పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఒక 10 వీడియోస్ అలా చేయండి. చేసిన తర్వాత మీకు ఏ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి చూసుకోండి. వ్యూస్ బాగా వస్తున్నాయి అంటే వ్యూస్ బాగా వచ్చిన వీడియోని మీరు అట్లాంటి వీడియోస్ చేయడానికి మీరు ట్రై చేయండి. అలా చేయడం వల్ల మీకు ఏంటంటే వ్యూస్ ఇంకా ఎక్కువ రావడానికి చాలా అవకాశం ఉంటుంది కదండి. ఎందుకంటే వ్యూస్ రాకపోవడం వల్ల అలాంటి వీడియోస్ చేసి కూడా మీరు వేస్ట్. ఎందుకంటే మనం చేసే వీడియోస్ అనేవి ఎదుటి వాళ్ళకు కూడా నచ్చాలి కదా. అంటే వాళ్ళకి నచ్చితేనే కదండి మనకు సబ్స్క్రైబర్స్, వ్యూస్ అనేవి వస్తారు. వాళ్ళకి నచ్చకుండా మనం అవన్నీ వీడియోస్ అనేవి ఎక్కువ చేసి వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని ఆలోచించడం వేస్ట్. కాబట్టి మన ఛానల్లో మీరు పెట్టిన వీడియోస్లో ఏ వాటికి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అనేవి చూసుకొని అట్లాంటివి మీరు క్రియేట్ చేయడం వల్ల మీకు సబ్స్క్రైబర్స్ కానీ ఇంకా మీకు వ్యూస్ కానీ చాలా ఎక్కువ వస్తాయి. చూడండి, ఫస్ట్ మెయిన్ పాయింట్ ఇది. మీరు మెల్లగా అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని వీడియోస్ చేయండి. చేసిన తర్వాత అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. ఈ యూట్యూబ్ అనేది కూడా అసలు ఈ యూట్యూబ్ గురించి కూడా నాకైతే ఇంకా మొత్తం నాలెడ్జ్ ఉందని నేను అస్సలు చెప్పలేను. అసలు ఎవరు కూడా ఉండదు. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన నాలెడ్జ్, తర్వాత ఒక్కొక్క విధమైన ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. అన్ని ఛానల్స్ కూడా ఒక్కలాగా ఉండవండి. ఎవరి ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకే ఉంటాయి. యూట్యూబ్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సబ్స్క్రైబర్స్ గురించి కానీ, మానిటైజేషన్ గురించి కానీ, తర్వాత వాచ్ అవర్స్ గురించి కానీ, ఇవన్నీ కూడా ఎవరికి సరిగ్గా అర్థం కావు. మనం వేరే ఛానల్ వాళ్ళకి అడిగినా కూడా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా సమాధానం చెప్తారు. ఎందుకంటే అన్ని ఛానల్స్లో కూడా ఒకే విధంగా ఉండదు. సో మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీరు మీ జర్నీ అనేది మీకే అర్థమవుతుంది. సో నేను ఈరోజు చెప్పిన విధంగా నేను ఈరోజు ఏం చెప్పానంటే యూట్యూబ్ అనేది ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు నాలెడ్జ్ని బట్టి మెల్లగా స్టార్ట్ చేసి వ్యూస్ అనేవి కొద్ది కొద్దిగా ఎలా పెంచుకోవాలో నేను ఈరోజు చెప్పానండి. మీరు ట్రై చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you very much.